అంటారు కదా, అబ్బాయిలు వంట చేస్తే అదిరిపోతుందని, అట్లా ఏదో ట్రై చేసిన. నమస్తే అబ్బా అందరికీ. ఇది డబుల్ కా మీఠా చేద్దామనేసి ట్రై చేసిన. యాక్చువల్గా బ్యాచిలర్స్ రూమ్లో ఎట్లుంటాయంటే ఫ్రెండ్స్ ఉంటే మేము ఇక్కడ నేను పనిచేసే చోట నుంచి ఒక ఇద్దరు స్టూడెంట్స్ వచ్చిండ్రి. ఫస్ట్ బ్రెడ్ తీసుకొని దాన్ని సైడ్ ఉండేదంతా తీసేస్తుంది. మళ్ళీ దీన్ని నెయ్యిలో వేసి వేయించింది. బాగా ఏం చేసి ఒక్కొక్క పీసు ఇట్లా తీసి నీట్గా సైడ్కి పెట్టుకునేసి, ఇది అయిపోయిన తర్వాత డ్రై ఫ్రూట్స్, ఈ కిస్మిస్, బాదాం పప్పు, ఎండు ద్రాక్ష, ఎండు ఖర్జూరము ఇట్లనే నీట్గా చిన్న చిన్న పీసులు చేసి పెట్టుకొని దాన్ని కూడా అదే పెనంలో కొంచెం ఇంకొంచెం నెయ్యి వేసేసి నీట్గా ఏం చేసి అది పక్కకి పెట్టుకొని, తర్వాత ఇంకొక పాత్రలో పాలు కాగబెట్టి పక్కకి పెట్టుకొని చక్కెర పాకు చేసుకోవాలి. చక్కెర పోసి నీళ్ళు పోసి తగినంతగా పాకు చేసుకొని ఆ పాకులేకి బాగా ఉడికినాక ముందే నెయ్యిలో వేయించుకున్నాం కదా బ్రెడ్, అదంతా పీస్ పీస్ చేసి దాంట్లోకి వేసి బాగా ఉడకల్లా. బ్రెడ్ అంతా చక్కెర పాకు అయిపోవాలి. మళ్ళీ ఇది మనం పెట్టుకునే డ్రై ఫ్రూట్స్ అంతా వేసేసి అది బాగా మిక్స్ చేసేసి ఒక రకంగా అయినాక కాగబెట్టుకుని పెట్టుకునే పాలు దాంట్లోకి పోసేసి బాగా ఉడికించాల. లో ఫ్లేమ్లో ఉడికించాల. ఉడికించిన తర్వాత సూపర్ టేస్ట్. డిగ్రీ పీజీ చేసేటప్పుడు తమ్ముడు ఒక అబ్బాయి నేర్పించినాడు. వాడు నాకు యాక్చువల్గా చాలాసార్లు చేసి తినిపించినాడు. నేను ట్రై చేసిన చాలా బాగా వచ్చింది.